Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి బట్టర్ నాన్ చూపించబోతున్నాను. ఇది ఏదైనా మసాలా కర్రీతోటి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. వీడియోలోకి వెళ్దాం. ఒక గిన్నె తీసుకొని మైదా పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల మైదా తీసుకున్నాను. 1 spoon sugar, 1 spoon baking powder, 1 spoon salt, 1 spoon వంట సోడా. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసి చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ముద్ద అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఇప్పుడు బటర్ తీసుకోవాలి. ఒక గిన్నెలో కొబ్బరి గీకే దాంతో వెల్లుల్లి రెబ్బలు గీక్కోవాలి. 1 స్పూన్ వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మంచిగా నానిపోయిందండి. ఇప్పుడు ఒక నాన్కి మనం పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఊళ్ళో చేసుకున్నాను. ఇది పొడిపిండి అద్దుకొని చపాతీ పిండిలాగా చపాతీలాగా పొడవుగా చేసుకోవాలి. ఇది రౌండ్గా చేసుకోవద్దు, ఇది కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసుకున్న తర్వాత ఒక పెంక పెట్టుకొని హీట్ కానివ్వాలి. హీట్ అయిపోయిందండి. వాటర్ తోటి అప్లై చేసింది వెనకాల వేసుకోవాలి. ఈ సైడ్ అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా చూడండి, కొంచెం పొంగుతుంది. పొంగుతున్నప్పుడు మనకు వెనకాల కాలినట్టు ఇలా చుట్టూరా తిప్పుకోవాలి. ఇలా కాలిన తర్వాత ప్యాన్ వెనకాల పెట్టి ముంగట కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం చుట్టూరా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడు నాన్ బాగా కాలుతుంది. చూడండి ఒకసారి ఎంత బాగా కాలిందో. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ అయితేనే బాగా కాలుతుంది. ఇలా చూడండి నాన్ ఎంత బాగా వచ్చిందో, వెనకాల ముందు ఎంత బాగా కాలిందో. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇది ఇప్పుడు గార్నింగ్ తోటి సర్వ్ చేసుకోవాలి. దీని మీద అంతా అప్లై చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, నాన్ బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇంకొకటి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీని మీద కూడా అప్లై చేసుకున్నాను. ఇది ఏదైనా మసాలా కర్రీతోటి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Thank you for watching video.